ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఊహించని అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క పలుసార్లు మంత్రులు కూడా చెప్తూ వస్తున్నారు. మనం ఏదైతే అనుకుంటున్నామో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు సో ఎప్పుడెప్పుడు అందిస్తారు ఏంటనేది దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటికే మనకు అక్టోబర్ నెల పెన్షన్లు అనేది నవంబర్ చివరి వారంలో ఇచ్చారు, ఇప్పుడు డిసెంబర్ అయితే రావడం జరిగింది. ఈ నెల పెన్షన్లు కొంతమంది తీసుకున్న వారికి డిసెంబర్ దాదాపు పదిహేను తారీఖు వరకు అయితే అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈరోజు రేపు ఎన్ని జిల్లాల వరకు పెన్షన్ డబ్బులు అయితే జమ అవుతాయి, సో ఇక మిగతా జిల్లాలకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతున్నాయి, అదేవిధంగా ప్రభుత్వం పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఇచ్చే ఛాన్స్ ఉంది, వాస్తవానికి ఈ నెలలో ఇస్తుందా లేదంటే ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు ఉంది. కొంతమంది అడుగుతున్నారన్న రెండు నుంచి మూడు నెలల పెన్షన్లు అనేది మాకు చేతికి అయితే అందడం లేదు, దీనికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే అందించండి అని అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం తాజాగా ఈరోజు కొన్ని పథకాలకు సంబంధించి అప్డేట్ కూడా తీసుకురావడం జరిగిందండి. ఆ వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారి కనుక ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మనకు పాతకు సంబంధించినటువంటి నెలల బకాయిలు ఇస్తారా, డిసెంబర్లో కొత్త పెన్షన్లు ఇస్తారా, దాంతోపాటు కొంతమంది పెన్షన్లు అనేది పూర్తి స్థాయిలో కూడా రద్దు చేయబోతున్నారు. ఎవరెవరికి రద్దు చేయబోతున్నారు ఏంటనేది కూడా తెలుసుకుందామండి. రద్దు విషయానికి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం చెప్పకనే చెప్పింది. గతంలోనే మొదటిసారిగా బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడు కొంతమందికి రికవరీ నోటిఫికేషన్ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఎంత మీరు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు దొంగ పెన్షన్ లాగా అవినీతి చేసి డబ్బులు తీసుకున్నట్లయితే వారందరూ మళ్ళీ తిరిగి కట్టాలని చెప్పేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ దాదాపు ఐదు నుంచి పదివేల మంది అయితే ఉన్నారు. వారికి పెన్షన్లకు సంబంధించి మళ్ళీ కట్టాలని అంటే ఎన్ని రకాల వీళ్ళకు గవర్నమెంట్ అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, రిటైర్ అయినాక పదివేల రూపాయలు వస్తాయి, ఇటు ఆసరా పెన్షన్ నాలుగు వేల రూపాయలు. సో ఈ రకంగా ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడంతో కొంతమంది ఏం చేశారంటే రేషన్ కార్డు లేకపోయినా ఆధార్ కార్డు పెట్టేసి రెండు రకాల పెన్షన్లు తీసుకున్నారు. వాస్తవానికి ఒకటే పెన్షన్ అయితే రావాలి. సో ఇది వాళ్ళ డబ్బులు అనేది మళ్ళీ రిటర్న్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వారిని గుర్తించి తొలగిస్తున్నారు. ఇప్పుడు రేషన్ కార్డు లేదు కాబట్టి ఆధార్ కార్డు ప్రామాణికం కాబట్టి ఆధార్ కార్డుకు సంబంధించి కూడా కొంతమంది రేషన్ కార్డు లేదట. సో వాటిని రేషన్ కార్డు దిశగా తీసుకుపోయి కొంతమంది నిజమైన లబ్ధిదారులకు ఇటీవల కాలంలో బీసీ కులగణన ఈ సర్వే అనేది జరిగింది కదా, సర్వే రిపోర్ట్ ఆధారంగా గతంలో ఆధార్ కార్డు సంబంధించి కూడా వయసు అనేది పెంచుకున్నారు కాబట్టి వారిని డేటా సాఫ్ట్వేర్ ఆధారంగా గుర్తించి కొంతమందిని అయితే తొలగిస్తున్నారు అనమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ ఆల్రెడీ మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందిస్తారంటే ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు లోపు అందించాలని చూస్తున్నారు. ఇప్పటికే పది తారీఖు లోపు మనకు నవంబరు సంబంధించినటువంటి నెల ఏదైతే చివరి ఆఖరులో ఇచ్చారో అది అక్టోబర్ నెల పెన్షన్లు అయితే అందిస్తున్నారు. తీసుకున్న వారు వెంటనే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మరొకటి అందరికి ఇస్తున్నారా లేదా అని అడుగుతున్నారు. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలకైతే పెన్షన్లు అయితే అందిస్తున్నారండి. ఎవరు కూడా దాదాపు రెండు వేల పదహారు రూపాయలు అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. అది ఎవరెవరికి ఇస్తున్నారు ఏంటని అనేది అంటే దాదాపు ఈ నెల కొంతమంది పెన్షన్లు కట్ చేశారు, కొంతమందికి అయితే వస్తాయట. మొత్తం మీద ఆసరా పెన్షన్ల కోసం అయితే ప్రజలు రెండేళ్లుగా ఎదురు చూపులు తప్పడం లేదు. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టులో చివరిసారిగా కొత్త పెన్షన్లు మంజూరు చేసింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేయలేదు. కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అందరూ భావించినట్టుగానే సో ఏడాది పూర్తయినా కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు. సో మొత్తం మీద అయితే పదిహేను వేల మంది పైగా వివిధ రకాల పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఒక జిల్లాకు సంబంధించి ఇలా చాలా మంది అయితే వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ఉన్నారు. అయితే తాము అధికారంలోకి వస్తే ఆసరా పెన్షన్లు పెంచుతామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఇక ఏడాది అయితే పూర్తవుతుంది. పాత పెన్షన్లు అయితే అమలవుతున్నాయి. ప్రస్తుతం ఒక ఇంట్లో భార్యాభర్తలకు ఎలా ఎవరైనా చనిపోతే వారికి వస్తున్న పెన్షన్లు వారి బతుకుతున్న భర్తకు భార్యకు బదిలీ చేసే అవకాశం మాత్రమే ఇప్పుడు కొనసాగుతుంది అధికారులు చెబుతున్నారు. కాగా ప్రభుత్వం నూతన పెన్షన్లు ఇవ్వాలని ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి ఆ డిమాండ్ అయితే చేస్తున్నారండి. ఈ తరుణంలో ప్రభుత్వం ఎంతమంది కొత్త వారు ఉన్నారు, ఎంతమంది పాత వారు ఉన్నారు లిస్ట్ అనేది రెడీ చేశారట. మనకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో వీటిని అయితే కూలంకషంగా చర్చించి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. తర్వాత మనకి ఎప్పటి నుంచి అంటే డిసెంబర్ ఇరవై తారీఖు నుంచి కొత్త పెన్షన్లకు సంబంధించి పాత పెన్షన్ల పెంపు ఉండబోతుంది. తర్వాత నెక్స్ట్ కొత్త పెన్షన్లకు సంబంధించి డిలే అవకాశాలు ఎక్కువగా ఉంది, ఎందుకంటే బడ్జెట్లో డబ్బులు లేవు కాబట్టి. చూడాలి, ప్రభుత్వం అనేది బడ్జెట్ ఒకవేళ పెంచినట్లే తప్పనిసరిగా మనకు వాళ్ళకి ఇద్దరికి రెండు కలిపి పాత పెన్షన్లు కొత్త పెన్షన్లు కలిపి కుదిరితే ఈ నెల లేదంటే వచ్చే నెల ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ప్రతి నియోజకవర్గం మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయించారు కదా. సర్వే అయితే జరుగుతుంది. ఒక యాప్ అయితే తీసుకురావడం జరిగింది. యాప్లో ప్రధానంగా ఎనిమిది కాలమ్స్ ఇరవై రెండు ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. అంటే ఫోటో తీస్తున్నారు అనమాట. ఇంటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్, దాంతోపాటు ఆధార్ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, దివ్యాంగుల వికలాంగులు ఇవన్నీ కూడా కేటగిరీలో చూసిన తర్వాత ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు కాబట్టి సో ఈ పథకం అయితే స్టార్ట్ అయితే ఎండ్ పూర్తిగా అందరికీ అయితే వచ్చే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. సో ఇది ఎప్పుడు వస్తుంది మరి లిస్ట్ ఏంటంటే మనకు ఈ నెల చివరాఖరికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.